హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీకు ఆహారం తయారు చేయడం మరియు తినడంపై ప్రేమ ఉందా అయితే ఈ ఆహార వ్యాపారం ఐడియాస్ మీకోసమే ఈ ఫుడ్ బిజినెస్ ఐడియాస్ జాబితా మీ ఆహార వ్యాపారాన్ని స్థాపించడంలో మీకు సహాయం చేస్తుంది మీ ఆలోచనలకు తక్కువ ఖర్చు మరియు అమలు చేయడం సులభం అయితే మీరు ఆహార వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నప్పుడు మీ వ్యాపారానికి వర్తించే ఆహార భద్రత మరియు ఆహార నిర్వహణకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం మొదటి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన ఒక రెస్టారెంట్ రెస్టారెంట్ వ్యాపారానికి ఇంటెన్సివ్ ఇన్వెస్ట్ మరియు ఖచ్చితమైన ప్రణాళిక అవసరం దీనికి అదనంగా వంట మరియు ఆహారం కోసం మంచి చెప్ అవసరం అవుతుంది రెస్టారెంట్ వ్యాపారంలో విజయవంతం కావడానికి కాస్త సమయం పడుతుంది రెండవ ఆహార ఆధారిత వ్యాపారం బేకరీ ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు బ్రెడ్ మరియు బిస్కెట్కు సంబంధించిన రెసిపీ సిద్ధం చేయడంలో మంచి అనుభవం ఉండాలి మీరు ఈ వ్యాపారాన్ని చిన్న తరహాలో లేదా పెద్ద స్థాయిలో ప్రారంభించవచ్చు కలిగి ఉండి మరియు నైపుణ్యం కలిగి వ్యక్తులు నిర్వహణను కలిగి ఉంటే మీ సొంత క్యాటరింగ్ సర్వీస్ వ్యాపారాన్ని మీరు ప్రారంభించవచ్చు ప్రారంభంలో మీకు కాస్త కష్ట సాధ్యంగా ఉండొచ్చు కానీ క్రమక్రమంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది మీరు చాక్లెట్ తయారీ చేయడాన్ని ఇష్టపడితే ఈ ఆలోచన మీకోసమే చాక్లెట్ తయారీ వ్యాపారాన్ని తక్కువ వ్యయంతో ప్రారంభించవచ్చు మీరు ఇంటి నుండి ఈ వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టచ్చు మహిళలకు ఉత్తమంగా సరిపోయే ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన వంట తరగతి పడుతుంది ఈ వ్యాపారం కోసం పెట్టుబడి అవసరం కూడా చాలా తక్కువ మొబైల్ ఆహార వ్యాపారం నేడు అత్యంత ప్రజాదరణ మరియు పెరుగుతున్న ఆహార వ్యాపార ఆలోచనలో ఒకటి ఈ వ్యాపారాన్ని తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టచ్చు వ్యాపారాన్ని ప్రారంభించడానికి సరైన వాహనం మరియు ముడి పదార్థాలు ఉండాలి తదుపరి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన ఐస్ క్రీమ్ షాప్ ఇది కూడా ఒక చక్కటి ఆహార ఆలోచన ఈ వ్యాపారం తక్కువ పెట్టుబడులతో ప్రారంభించవచ్చు ప్రసిద్ధ ఐస్ క్రీమ్ సంస్థ యొక్క ఫ్రాంచైజీలను తీసుకోవడం చాలా మంచిది తదుపరి ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన జ్యూస్ షాప్ మీ ఐస్ క్రీమ్ దుకాణంతో ఈ వ్యాపారాన్ని క్లబ్ చేయొచ్చు లేదా మీరు ప్రత్యేక జ్యూస్ షాప్ను కూడా మొదలు పెట్టచ్చు ఫాసన్ మరియు ప్యాక్డ్ ఆహారం నేడు చాలా ప్రసిద్ధి చెందింది ప్రజలు ఫసన్ మరియు నంకిన్ను అమితంగా ఇష్టపడుతున్నారు వారు సాధారణంగా ఇంట్లో వంట చేయడానికి బదులుగా రెడీమేడ్ నామ్కేన్ మరియు ఫార్సన్ను ఇష్టపడతారు ఈ ఫార్సన్ షాప్ లాభదాయకమైన వ్యాపార ఆలోచన మరో లాభదాయకమైన ఆహార ఆధారిత వ్యాపార ఆలోచన స్వీట్ షాప్ ప్రతి పండుగలు మరియు పలు వేడుకల సందర్భాలలో స్వీట్ షాప్ ఎల్లప్పుడూ డిమాండ్లోనే ఉంటుంది అని చెప్పాలి అయితే మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు మార్కెట్ను అధ్యయనం చేయాలి తదుపరి ఆహార వ్యాపార ఆలోచన డైరీ అమూల్ మదర్ డైరీ వంటి పెద్ద సంస్థ యొక్క ఫ్రాంచైజీలు మీరు తీసుకోవచ్చు లేదా మీ సొంత పాల ఆధారిత ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చు ఫాస్ట్ ఫుడ్ షాప్ నేడు అత్యంత ప్రజాదరణ పొందిన ఆహార వ్యాపార ఆలోచనలో ఒకటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్